తులారాశి. అమ్మ, ఇక తులారాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
తులారాశి వాళ్ళకి మాటల వల్ల కుటుంబ వాతావరణంలో అనుకోని అపార్థాలకి అవకాశం ఉన్న రీత్యా అలాంటి అపార్థాలు రాకుండా కుటుంబంలో కానీ, వ్యాపార సంబంధం విషయంలో కానీ, వృత్తి చేసే ప్రదేశాల్లో కానీ అలాంటి వాటికి అవకాశం లేకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి, ఇతరులకు గౌరవం ఇచ్చి గౌరవాన్ని తీసుకుంటూ అన్నీ జాగ్రత్తగా గమనించిన తర్వాతనే మాట్లాడడం అనేది ఒకటి మంచిది. అలాగే వాగ్దానాల విషయంలో తగిన విధంగా జాగ్రత్త తీసుకోవాలి. ఆర్థిక సంబంధమైన విషయాలు, ముఖ్యంగా మీరు చేస్తున్న వృత్తికి సంబంధించిన విషయాల్లో రావాల్సిన ధనం విషయం మొదలైన వాటిల్లో కూడా కొంత తగిన విధంగా రావాల్సిన సమయానికి అందడంలో కొంత జాప్యం అయ్యే అవకాశం ఉన్న రీత్యా తగిన విధంగా జాగ్రత్త తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక వృశ్చిక రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
వృశ్చిక రాశి వాళ్ళకి మీ మీద మీకు నమ్మకం అనేది సామాన్యంగా ఉంటుంది. అంటే పూర్తి స్థాయిలో ఒక పనిని మొదలుపెట్టే విషయంలో విశ్వాసం అనే విషయాన్ని కనుక తీసుకున్నట్లయితే ఆ విషయంలో సామాన్య ఫలితాలకి అవకాశం ఉంది. ఏదైనా ఒక పనిని సాధించడంలో కానీ, అలాగే సామాజిక సేవ, తండ్రి యొక్క ఆరోగ్య విషయాలు, అలాగే వారి యొక్క ఆశీస్సులు తీసుకునే నేపథ్యం, ఉన్నత విద్య మొదలైన విషయాలకు సంబంధించిన విషయాల్లో సామాన్య ఫలితాలకి అవకాశం అనేది కనబడుతోంది. అలాగే దాంతోపాటుగా విద్యాపరమైన విషయాలలో కానీ, తర్వాత మీ వ్యక్తిగత అభివృద్ధి విషయంలో ముఖ్యంగా మీరు పనిచేసే ప్రదేశాల్లో దీనికి సంబంధించిన విషయాల్లో వ్యక్తులతో వీలైనంత వరకు విభేదాలు రాకుండా తగిన విధంగా జాగ్రత్త తీసుకోవాలి.
ధనస్సు రాశి. అమ్మ, ఇక ధనస్సు రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ధనుసు రాశి వాళ్ళకి ఈ రోజున దూర ప్రయాణాలకి అవకాశం, అలాగే శారీరక శ్రమ అనేది అధికంగా ఉంటుంది. ఆరోగ్య ఆహార స్వీకరణ విషయంలో తగిన విధంగా శ్రద్ధ తీసుకోవాలి. సమయానికి విశ్రాంతి అనేది చాలా అవసరం. అలాగే ఆకస్మికమైన ఖర్చులు, అది కూడా మీ యొక్క ఆరోగ్య సంబంధమైన విషయాల్లో కానీ, లేకపోతే ఏదన్నా న్యాయ సంబంధమైన విషయాల్లో కానీ ధనాన్ని ఖర్చు పెట్టే అవకాశాలు లాంటివి ఒకటి మనకి కనబడుతుంది. అలాగే సంతాన వర్గానికి సంబంధించిన విషయాలలో, అంటే వారి యొక్క ఆరోగ్య సంబంధమైన విషయాల్లో కూడా మీరు వారి యొక్క అభివృద్ధి కానీ ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కూడా కొంత ఖర్చులు పెట్టడానికి ఆస్కారం అనేది ఒకటి కనబడుతోంది.